Hi friends, welcome to cine family 2. Padamati Sandhyaragam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Manoj Soundaryareddy Shaurya Ramalakshmi క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. వీరిద్దరూ కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi shooting గ్యాప్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో శౌర్య రామలక్ష్మి డ్యాన్స్ ఇరగదీస్తూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and nice pics అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Shaurya Ramalakshmi dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.